నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు నారీ సైనా ఫౌండర్ శ్రీమతి లత గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం అక్క నమస్తే అక్క నమస్తే పద్మిని చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా ఆఫ్టర్ యువర్ డెలివరీ అవును అగైన్ ఎస్ అగైన్ క్వీన్ ఇస్ బ్యాక్ అమ్మ బాబాయ్ సో నైస్ ఆఫ్ యూ థ్యాంక్ యూ సో వెరీ మచ్ మరొకసారి ఇలా మిమ్మల్ని కలవటం ఓల్డ్ అని ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవటం అనేది డెఫినెట్ గా అదృష్టంగా శ్రీపాద శ్రీవల్లభ వంశోద్ధారణ మళ్ళీ తీసుకొచ్చినందుకు యూ ఫస్ట్ ఫస్ట్ అసలు మీరు బ్లెస్సింగ్ ఇవ్వటమే చూడు అసలు బాబు పుడతాడు వెంటనే ఫస్ట్ మీకు చెప్పడం జరిగింది సో వెంటనే అసలు వితౌట్ ఎనీ అసలు ఇంకొక థాటే లేదు లేదు అసలు ఖచ్చితంగా బాబాయ్ పుడతాడు అక్క అంటే చూస్తుండు బాబాయ్ పుడతాడు బాబే పుట్టాడు శ్రీపాదు అలా అనుగ్రహించి తీరుతాడు అని అన్నారు తీరాడు దత్త ప్రసాద్ థ్యాంక్ యూ అక్క ఇల్లు నూరేలు ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఆ వంశాన్ని ఉద్ధరిస్తూ ఎంతో మందికి సహాయం చేస్తూ అంతటి అభివృద్ధిలోకి రావాలి వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను సో వెరీ మచ్ యువర్ మీన్స్ రైట్ అక్క నామ నామ సంవత్సరం సంవత్సరం ఈ క్రోధి ఎప్పుడు వెళ్ళిపోతుందా అని నిజంగానే అంటే ఎంత గుడ్స్ ఉన్నా భయపెట్టిన తీరును చూస్తే అంటే యావత్ ప్రపంచాన్ని ఆ యుద్ధాలు గాని లేకపోతే రకరకాల ప్రకృతి వైపరీత్యాలు గాని మనం చూసాము నిజంగా చాలా భయపెట్టింది చాలా చాలా నామానికి తగ్గట్టుగానే కోపాలు కూడా చాలా మంది విడిపోయాయి విపరీతమైన చూసాము అలాంటివన్నీ కూడా చూసాం మనం మార్చి ముప్పై తారీఖు ఇంకా బాయ్ బాయ్ చెప్పు నామ సంవత్సరం వచ్చేస్తుంది ఆ సంవత్సరం డెఫినెట్ గా చాలా చాలా బాగుండాలి మరి మీ ప్రణాళిక ఏమిటి కొత్త సంవత్సరం వస్తోంది కాబట్టి ఏవైనా ప్లాన్స్ ఉన్నాయా ఏం చేయబోతున్నారు అంటే ఆధ్యాత్మిక పరంగా ఎటువంటి కార్యక్రమాలని చేపట్టబోతున్నారు ఈ విషయాలు ఒకసారి కొత్త సంవత్సరం వస్తుంది అనగానే ముందు స్వామి నాకు వచ్చిన ఇంట్యూషన్ ఇచ్చిన ఇంట్యూషన్ ఏంటంటే నేను నీకు పెట్టిన కార్యక్రమం ఏంటి అని నన్ను క్వశ్చన్ చేశారనమాట ఏం స్వామి అంటే సిద్ధమంగళ మంగళా స్తోత్రం అనేది నువ్వు ఇంకా విశ్వవ్యాప్తంగా దాన్ని దాన్ని అలాగా అంటే తీసుకెళ్తూనే ఉండాలి ప్రతి ఇంట కూడా అంటే ఊరూరా కూడా దాన్ని వ్యాప్తి చేస్తూ ఉండాలి సిద్ధమంగళ మంగళా స్తోత్రం అనేది కల్పతరువు ప్రతి ఇంట్లో కూడా సిద్ధమంగళ స్తోత్రం పఠించాలి ఏంటైతే సిద్ధమంగళా స్తోత్రం పఠిస్తూ ఉంటారో అక్కడ అనేది సిద్ధ పురుషుడు అదృశ్య రూపంలో తిరుగుతూ ఉంటారు నువ్వు మళ్ళీ మొదలు పెట్టాలి ఎనిమిది ఇల్లు దాంతో పాటు నామజపం కూడా మొదలు పెట్టమన్నారు ఈ సంవత్సరం ఏంటంటే రాజు సూర్యుడు మంత్రి సూర్యుడు సత్యగ్రహ కూటమి వస్తుంది వీటన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరిని బయటపడటానికి నామజపం చేయమన్నారు స్వామి అందరికీ స్వామి ఇచ్చిన మెసేజ్ ఏంటంటే నామజపం చేయాలి ఎవరైతే ఎక్కువ నామజపం చేస్తారో వాళ్ళు ఈ ఆపదల నుంచి బయటపడతారు ఏం లేదు మన హనుమంతుడు ఏం చేశాడు రా పద్మిని రామనామజపమే చేశాడు ఆయన పూజలు చేశాడా హోమాలు చేశాడా యజ్ఞాలు నామ జపంతోనే అంతటి అష్టసిద్ధుల్ని పొందాడు అలాంటి నామజపం ప్రతి ఒక్కరు చేసేలాగా వ్యాప్తి చెయ్యి నామజపం చేయించు ఇంటింటికి వెళ్ళి నామాన్ని పలికించు ఇంటింటికి వెళ్లి సిద్ధమంగళ స్తోత్రాలు చెయ్యి మళ్ళీ నూట ఎనిమిది ఇల్లు చెయ్యి ఈసారి వెళ్ళని ఊర్లు వెళ్ళు నెల్లూరు వెళ్ళలేదు అటు వెళ్ళు తెలంగాణ ప్రాంతాలు వెళ్ళు రాయలసీమ ప్రాంతాలు వెళ్ళు అని చెప్పారు అద్భుతం సో వెళ్ళలేదు అక్కడికి వెళ్ళి ఈసారి మనం సిద్ధమంగళ స్పెట్టి అది కూడా నూట ఎనిమిది ఇళ్ళని సంకల్పించుకోవడం జరిగింది లాస్ట్ టైం కూడా రథ సప్తమి నాడు ఈ నూట ఎనిమిది ఇళ్ళు చేసుకోవాలి అని చెప్పి మీరు సంకల్పించుకోవటం కానీ చెక్క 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 నూట ఎనిమిది ఇళ్ళు కూడా కంప్లీట్ అయిపోవటం కానీ మళ్ళీ ఇంకొకసారి కూడా యాభై నాలుగు ఇళ్ళు కూడా అని ఫాస్ట్ గా అంటే వాళ్ళు ఫోన్ చేయడం మా ఇంటికి రండి మేము చేయించుకుంటా అని చెప్పి అట్లా సామూహికంగా అలాగే లేకపోతే వాళ్ళు మాత్రమే ఇంట్లో చేసుకోవడం ఇట్లా చాలా అద్భుతంగా జరిగింది మరొక్క మారు విశ్వాస నామ సంవత్సరంలో నూట ఎనిమిది కూడా స్వామి పాదుక రూపంలో రాబ రావటం అనేది పాదుక రూపంలో తీసుకెళ్తాము స్వామి దత్తాత్రేయ స్వామి వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎన్నో జన్మల అదృష్టం ఉండాలి దత్త అనే నామం పలకాలంటే పద్మిని మన కర్మలు ఎప్పుడైతే తీవ్రతరం అవుతాయో అప్పటి వరకు దత్తాత్రేయ స్వామి పరిచయం అవ్వరు అత్యంత భక్తి శ్రద్ధలతో పరితప్పించి దత్తా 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 అనుకుంటే పరిచయం అవుతారు లేదా నేను ఇంకా నాకెందుకు ఈ జన్మ నేను భరించలేకున్నా నీ కష్టాలు అన్నప్పుడు దత్తాత్రేయ స్వామి పరిచయం అవుతారు ఇది బాగా అందరు గుర్తు పెట్టుకోవాలి దత్తాత్రేయ స్వామి మాట అంటే నామం దత్త అని నోటి వెంట పలకాలంటే ఎన్నో జన్మల అదృష్టం ఉండాలి ఒక్కసారి దత్త అని పలికితే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం ఒక్కసారి అని నామస్మరణ చేస్తే ఎన్నో నారాయణ క్షేత్రాలు తిరిగిన ఫలితం ఒక్కసారి అని నామస్మరణ చేస్తే త్రిమూర్తులు ప్రద చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం అలాంటి ఫలితము దత్త నామజప అనుకుంది అందుకే పద్మిని మనం ఇళ్ళకెళ్లి చేసేది ఒకటి ఈ ఉగాది నుంచి దత్త జపం ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఈ సంవత్సరం బాగుండాలి ఈ సృష్టికి తమ యొక్క శక్తి అంటే అలాగే ఈ దైవిక శక్తి ప్రతి ఇంట్లోని రావాలి అన్ని ఉపద్రవాల నుంచి బయటపడాలని అందరూ కూడా మన దత్త భక్తులు దత్త జపం చేసి వాళ్ళ కౌంట్ మన కమెంట్స్ రూపంలో పెడితే ఇది వరకు మనం కోటి నామజపం ఎలా చేసాం సేమ్ సంకల్పం అంటే మనం ఇంటికి వెళ్ళి చేసేది వేరు ఈ దత్త జపం వాళ్ళు జపమాలతో చేసుకొని ఒక గంటకు ఐదు వేల సార్లు చేయొచ్చు దత్త జపం మళ్ళీ కోటి సార్లు దత్త జయంతి వరకు టైం ఇద్దాం రైట్ ఓకే దాని గురించి ఇంకొకసారి ఈ వీడియో గురించి ఇంకొకసారి మనం మాట్లాడడం అయితే ఈ నూట ఎనిమిది ఇళ్లకు సంబంధించి అన్ని ప్రాంతాలకి మీరే స్వయంగా వెళ్లటం అలాగే స్వామి పాదకుల్ని కూడా తీసుకెళ్లటం అనేది జరుగుతుంది సో ఫస్ట్ మరి లత గారి నెంబర్ కి ఏదైతే స్క్రోల్ అవుతుందో ఆ నంబర్ కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది ఆ ఏరియా గనక మీ ఏరియాలో ఒక ముగ్గురు నలుగురు ఉంటే నలుగురు ఉంటే మనకి ఈజీ ఎందుకంటే మనం వెళ్లే చార్జీల వరకు మనం వాళ్ళ దగ్గర మనం కాదు అంతే చార్జెస్ చేసుకోవాల్సి ఉంటుంది చాలా వెళ్తున్నాం కాబట్టి ఒక మూడు నాలుగు ఇల్లులు ఉంటే మనకి వెళ్ళేందుకు కూడా ఇబ్బంది పడకుండా మనం చేసి రావచ్చు ఆ ఏరియాకి ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక మూడు నాలుగు ఇళ్లలో కవర్ చేసుకుని చక్కగా స్వామి జపం చేసుకుని అంటే శ్రీవల్లభులకి సంబంధించినటువంటి సిద్ధమంగళ స్తోత్రం గనక ఆ ఇంట్లో పారాయణ జయించుకుంటే దానికి ఉండేటటువంటి దాని పవర్ ఎట్లా చెప్పాలక్క ఏ మాటలు అత్యధిక శక్తివంతమైనది అసలు అది ఎంత మంది జీవితాల్లో ఎన్ని మిరాకిల్స్ చేసినది అందుకే నేను మిరాకుల స్తోత్రం అంటే ఏ ఇంట్లో అయితే చేశామో అందరు కూడా చాలా చాలా ఒకరి ఇల్లే కొనేశారు సిద్ధమంగళా సోత్ర ఆయన మనకి ఫోన్ లో చెప్పారు కూడా మా ఇంట్లో వచ్చి చేయగానే మేము ఇల్లు కొనేసాము అది ఎక్కడైతే పూజ కొనేసుకున్నారు ఆయిలే కొనేసుకున్నారు అలాగే వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే ఉద్యోగం వచ్చేసి ఏది కావాలంటే అది స్వామి ప్రసాదిస్తారు నువ్వు కావాల్సింది ఒక్కటేని భక్తితో దత్తాత్రేయ స్వామిని మీ ఇంటికి ఆహ్వానించాలి దత్తాత్రేయ స్వామి ఎవరింటికి వెళ్లరు నేను కాదు అక్కడికి వచ్చేది శ్రీపాద కూడా మీ ఇంటికి వస్తున్నాడు నేను అనేది శూన్యము అంటే స్వామి ఎవరింటికి పంపితే వాళ్ళ ఇంటికి మాత్రమే మనం వెళ్తాం ఖచ్చితంగా అందులో ఎటువంటి సందేహం లేదు అయితే శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో ఉన్నటువంటి పాదుకలు ఏవైతే ఉన్నాయో ఔదంబర వృక్షం నుంచి చేసినటువంటి ఆ ఇది నుంచి ఆ స్టెమ్ నుంచి పాదుకల్ని తీసుకురావటం జరుగుతుంది మీ ఇంట్లో చక్కగా సిద్ధమంగళా స్తోత్ర పారాయణం చేసుకుని ఎటువంటి ఈది బాధలున్నా కూడా పటాపంచలైపోతాయి అందులో ఎటువంటి సందేహం లేదు వచ్చారు మీ ఇంటికంటేనే ఇంతకు ముందు మీరు ఎలా ఉన్నారు తర్వాత ఎలా ఉంది పూజ తర్వాత అని మీరే చెప్తారు మనం ఖచ్చితంగా మరి అలాగా మరి మీ ఇంట్లో కూడా మీరు సిద్ధమంగళ స్తోత్రానికి సంబంధించినటువంటి పారాయణ చేయించుకోవాలి స్వామి అనుగ్రహాన్ని పొందాలి అనుకున్న వాళ్ళు లతగారి నంబర్ కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి రైట్ అక్క ఈసారి కూడా మీ సంకల్పం దిగ్విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అది అవుతుందని త్రికరణ శుద్ధిగా నమ్ముతూ కృతజ్ఞతలక్క థ్యాంక్ యూ శ్రీవలబడితో ప్రతి ఇంట్లో ఎవరైతే దత్త భక్తులు స్వామి మా ఇంటికి రావాలి అనుకుంటున్నారు అక్క కోరుకుంటున్నారు జై గురుదత్త శ్రీ గురుదత్త